Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 to 10 news paper చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి లాస్ట్ 6 మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది 99 రూపీస్కే తీసుకురావడం జరిగింది. నవంబర్ నుంచి ఏప్రిల్ మంత్కి సంబంధించిన పీడిఎఫ్ అనేది ఇప్పుడు మీకు 99కి అందిస్తున్నాం. సో ఈ పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు, హ్యాండ్ రైటింగ్ చేత రాసినటువంటి నోట్స్. ఇంకా అదే కాకుండా ఇక్కడ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి కావచ్చు, ఇంక ఇతర అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ వీడియో క్లాసెస్ కూడా తీసుకొచ్చాం. 199 ఉండేటువంటి కోర్స్ని ఇప్పుడు 99 రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా టీఎస్పీఎస్సీ గ్రూప్ 1 అదేవిధంగా గ్రూప్ 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేయడం జరిగింది. ఇప్పటికే మనం గ్రూప్ 1 సంబంధించి అన్ని టెస్టులు అప్లోడ్ చేసాం. సో 250 రూపీస్ అయితే ఉంది. ప్రతి చాప్టర్ వైజ్గా మీకు క్వశ్చన్స్ అయితే ఉంటాయి. అండ్ గ్రాండ్ టెస్ట్ కూడా దాదాపుగా 10 to 12 grand టెస్ట్లు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ గ్రూప్ 2కి సంబంధించి కూడా చాలా టెస్టులు అప్లోడ్ చేసాం. ఇది మనకు అప్ టు ఎగ్జామ్ వరకు అయితే ఈ టెస్ట్ సిరీస్ అయితే ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. ప్రజెంట్ 299 రూపీస్కే ఈ టెస్ట్ సిరీస్ అయితే ఇస్తున్నాం. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి 10 గ్రాండ్ టెస్ట్ అనేటువంటివి 149 రూపీస్కి అందించడం జరుగుతుంది. సో హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా దీని ద్వారా మీకు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. అండ్ అదేవిధంగా ఫుల్ వీడియో కోర్స్ కూడా అందిస్తున్నాం. ప్రతిరోజు మన టెలిగ్రామ్లో ఫ్రీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాం. కరెంట్ అఫైర్స్ సంబంధించి మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయితే దీన్ని ఫ్రీగా మీరు రాసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కోడ్ ముగిశాక కొలువుల పండుగ అనే టైటిల్తో మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా దీన్ని అయితే చూడవచ్చు. TGPSC పరిధిలో తుది దశలో 13,000 పోస్టులు, నెలాఖరులోగా గురుకుల సొసైటీలో పోస్టింగ్లు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. టీఎస్పీఎస్సీ ఉద్యోగాల భర్తీ కావచ్చు, అదేవిధంగా టీఎస్పీఎస్సీకి సంబంధించిన ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే రాష్ట్రంలో కొలువుల జాతర కొనసాగనుంది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే కోడ్ కారణంగా నిలిచిపోయినటువంటి పలు నోటిఫికేషన్లకు ఫలితాల వెల్లడితో పాటు ఇప్పటికే నియామక పత్రాలు తీసుకున్నటువంటి అభ్యర్థులకు పోస్టింగ్లు దక్కనున్నాయి. సో గురుకుల పోలీస్ నియామక బోర్డుల పరిధిలో నియామకాలు పూర్తి కాగా TGPSC పరిధిలో భారీ ఎత్తున పలు నోటిఫికేషన్లకు ఫలితాలు వెల్లడి కానున్నాయి. సో గురుకుల సొసైటీలు జూన్ నెలాఖరులోగా పోస్టింగ్ల ప్రక్రియ పూర్తి చేయాలన్నటువంటి లక్ష్యంతో ఉన్నాయి. అదేవిధంగా TGPSC పరిధిలో దాదాపుగా మనకు 13,000కు పైగా పోస్టులకు సంబంధించినటువంటి తుది ఫలితాలు వెల్లడి కావచ్చు. అదేవిధంగా ధ్రువపత్రాల పరిశీలన దశలో ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పరిశీలన పూర్తయినటువంటి నోటిఫికేషన్లకు త్వరలోనే వాటికి సంబంధించినటువంటి ఫలితాలు కూడా ఇక్కడ విడుదల చేస్తామని చెప్పేసి అయితే ఇవ్వడం జరిగింది. సో జనరల్ ర్యాంకింగ్ జాబితా వెల్లడైనటువంటి నోటిఫికేషన్లకు ధ్రువపత్రాల పరిశీలన పూర్తి చేసి 2-3 నెలల్లోనే నియామకాలు పూర్తి చేయాలన్నటువంటి లక్ష్యంతో కమిషన్ ఉన్నట్టుగా ఇక్కడ మనం చూడవచ్చు. సో టీఎస్పీఎస్సీ మనకు జారీ చేసినటువంటి ఉద్యోగ ప్రకటనలో అత్యధికంగా గ్రూప్ 4 కింద 8180 పోస్టులు అయితే ఉన్నాయి. సో రాత పరీక్షలో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా మనకు ఆల్రెడీ GRL list అయితే వెల్లడైంది. అయితే క్రీడా కేటగిరీలో 1569 మందికి ధృవపత్రాల పరిశీలన కూడా పూర్తయింది. సో మిగతా అభ్యర్థుల పత్రాల పరిశీలన ఈ నెలలో ప్రారంభించేందుకు కమిషన్ ఏర్పాటు చేస్తుందని చెప్పేసి ఇక్కడ మనం గ్రూప్ 4కు సంబంధించి అయితే చూడవచ్చు. సో మిగతా వారికి కూడా ఇదే నెలలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసేటువంటి యోచనలో ఇక్కడ మనకు TGPSC ఉన్నట్లయితే ఇచ్చారు. ఇక దాంతోపాటు ఇక మిగతా నోటిఫికేషన్ల గురించి కూడా ఇక్కడ చూడవచ్చు. నియామక ప్రక్రియ తుది దశలో అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వ విభాగాల్లో 1540 అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించి మెరిట్ అభ్యర్థుల పత్రాల పరిశీలన పూర్తయింది. సో తుది ఫలితాల కోసం అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. సో ప్రభుత్వ విభాగాల్లో 833 అసిస్టెంట్ ఇంజనీరింగ్ పోస్టుల తుదికీతో పాటు GRL కూడా కమిషన్ విడుదల చేసింది. 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితా రూపొందించి పత్రాల పరిశీలన చేయవలసి ఉంది. ఇక దాంతోపాటు ఇక్కడ వ్యవసాయ అధికారి పోస్టులకు సంబంధించి కూడా పరిశీలన ముగిసింది. దివ్యాంగులైనటువంటి అభ్యర్థులకు వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. సో వెటర్నరీ అసిస్టెంట్ పోస్టుల GRL కూడా విడుదలైనట్లు ఇక్కడ ప్రతి నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు పురపాలక శాఖలో అకౌంటెంట్ పోస్టులకు ధృవీకరణ పత్రాల పరిశీలన ముగిసింది. అండ్ భూగర్భ జలవనరుల శాఖ గెజిటెడ్ పోస్టులకు ధృవీకరణ పత్రాల పరిశీలన ఇప్పటికే కమిషన్ పూర్తి చేసింది. సో పోస్టుల ప్రాధాన్య క్రమం మేరకు అభ్యర్థుల నుంచి ఆప్షన్లు తీసుకుంది. సాంకేతిక విద్యా విభాగంలో 247 పాలిటెక్నిక్ లెక్చరర్ పోస్టులకు కమిషన్ GRL ప్రకటించింది. సో ఈ పోస్టులకు మెరిట్ జాబితా రూపొందించి పత్రాల పరిశీలన చేయాల్సి ఉంది. ఇంకా ఇంటర్ విద్యా విభాగంలో 1392 జూనియర్ లెక్చరర్ పోస్టులకు తుదికి వెల్లడైంది. రవాణా శాఖలో 113 AMVI పోస్టుల జూన్లో పత్రాల పరిశీలన జరిగింది. వివిధ దశల్లో నియామక ప్రక్రియ వేగంగా పూర్తి చేసి ఫలితాలు ప్రకటించాలని కమిషన్ భావిస్తున్నట్లు ఇక్కడ దాదాపుగా మనకు అన్ని నోటిఫికేషన్ల గురించి అయితే వీళ్ళు ఇక్కడ చర్చించడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే నేటి నుంచి మనకు గ్రూప్ 1 హాల్ టికెట్స్ అనేటువంటి రిలీజ్ కానున్నాయి. సో ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు గ్రూప్ 1 హాల్ టికెట్స్ అయితే వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో అవి ఆ లింక్ యాక్టివేట్ కాగానే నేను లింక్ మన యొక్క టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ కండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ 1 ప్రిలిమ్స్ వాయిదా వేయండి అంటే ఇక్కడ ఒక అప్డేట్ నమస్తే తెలంగాణలో చూడవచ్చు. ప్రిపరేషన్కు నెల రోజులు గడువు ఇవ్వండి, టీఎస్పీఎస్సీని కోరినటువంటి బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలో జూన్ 9 నిర్వహించేటువంటి గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష వాయిదా వేయాలని బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ డిమాండ్ చేస్తారు. సో ఈ మేరకు శుక్రవారం ట్వీట్ చేసినట్టు చూడవచ్చు. గ్రూప్ 1 నిర్వహించే రోజున ఇంటెలిజెన్స్ బ్యూరో పరీక్ష కూడా ఉందని గుర్తు చేశారు. చాలామంది అభ్యర్థులు ఆ పరీక్ష కూడా హాజరవుతున్నారని చెప్పేసి ఇక్కడ పేర్కొన్నట్టు చూడవచ్చు. సో ప్రభుత్వ ఉద్యోగులు ముఖ్యంగా రెవెన్యూ పోలీస్ శాఖలో లోక్సభ ఎన్నికల నేపథ్యంలో 4 నెలల నుంచి విధులు నిర్వహించారని తెలపడం జరిగింది. దీంతో వారంతా ప్రిపరేషన్ కావడానికి అవకాశం లేకుండా పోయిందని వాపోయినట్లు చూడవచ్చు. సో ప్రిపరేషన్ కావడానికి కనీసం నెల రోజుల సమయం ఇచ్చి ప్రిలిమినరీ పరీక్షను వాయిదా వేయాలని కోరినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం నమస్తే తెలంగాణ చూడవచ్చు. సో గ్రూప్ 1 పరీక్షకు ఏర్పాట్లు చేయండి అంటే ఇక్కడ మరొక అప్డేట్ చూడవచ్చు. అధికారులను ఆదేశించినటువంటి అదనపు కలెక్టర్ హేమంత్ కేశవ్ పాటిల్ అని చెప్పేసి ఇక్కడ మనకు హైదరాబాద్ డిస్టిక్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా గ్రూప్ 1 సంబంధించి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఉద్యోగాలు భర్తీ చేయాలంటే ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయాలని డివైఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి తిరుపతి డిమాండ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. కొత్తపల్లి మండలంలో శుక్రవారం డివైఎఫ్ఐ సభ్యత్వ కార్యక్రమాన్ని ప్రారంభించారు. సో అనంతరం మాట్లాడుతూ దేశంలో మనకు రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు లేక నిరుద్యోగులు ఆత్మహత్యకు పాల్పడుతున్నారని పేర్కొన్నారు. సో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అందించాలని డిమాండ్ చేసినట్టు చూడవచ్చు. వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగ ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని కోరినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే గ్రూప్స్ ఖాళీలను పక్కాగా లెక్కించాలి ఆర్ కృష్ణయ్య అంటూ మరొక అప్డేట్ రావడం జరిగింది. సో రాష్ట్రంలో గ్రూప్స్ సర్వీసెస్ ఖాళీలను పూర్తి స్థాయిలో లెక్కించిన తర్వాతే భర్తీ ప్రక్రియ చేపట్టాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షుడు రాజ్యసభ సభ్యుడైనటువంటి ఆర్ కృష్ణయ్య విజ్ఞప్తి చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ మేరకు ఆయన నేతృత్వంలో సంఘం జాతీయ కన్వీనర్ అయినటువంటి కృష్ణ కావచ్చు, అదేవిధంగా తెలంగాణ నిరుద్యోగ ఐకాస చైర్మన్ అయినటువంటి నీల వెంకట్, బీసీ సంఘాల నేతలు సో నిన్న మన కృష్ణయ్యని కలిసి ఒక వినతి పత్రం ఇక్కడ ఇచ్చినట్లు మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే సో దీనిలో మనకు ముఖ్యంగా భౌతిక శాస్త్రానికి సంబంధించినటువంటి దానిపైన జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ కరెంట్ అఫేర్స్ సంబంధించి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసుకోండి. అండ్ డిగ్రీతో ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ అంటూ ఎయిర్ ఫోర్స్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఈరోజు మనకు వెలుగు సక్సెస్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి దీన్ని డౌన్లోడ్ చేసుకుని చూడండి. సో ఎవరైతే ఈ నోటిఫికేషన్కి అప్లై చేయాలనుకున్న అభ్యర్థులు ఇక్కడ దీనికి సంబంధించినటువంటి సిలబస్ కావచ్చు, ఏ విధంగా ప్రిపేర్ కావాలి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఒకసారి మీరు దీన్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది ఈరోజు. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ ఒకటే వీడియోలో అందించడం జరుగుతుంది. గత 4 to 5 years నుంచి మనం ఈ ఎపిసోడ్ అయితే చేస్తున్నాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే కామన్ క్యాపిటల్కు బాయ్ బాయ్ అంటే ఇక్కడ చూడవచ్చు. నేటితో ముగియనున్నటువంటి ఉమ్మడి రాజధాని గడువు. సో రేపటి నుంచి తెలంగాణకే హైదరాబాద్ పరిమితం. విభజన చట్టం ప్రకారం 10 ఏళ్లు కొనసాగింపు. ఏపీ వాడుకున్నటువంటి 3 భవనాలపై వీడని సస్పెన్షన్. కోడ్ ముగియగానే రాష్ట్ర సర్కార్ నిర్ణయం. సో రెంట్ లేదా లీజ్ ఇవ్వాలన్న ఏపీ సర్కార్. అక్కడ కొత్త ప్రభుత్వం వచ్చాకే డిసిషన్ ఫైనల్ అంటే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో మనకి ఏదైతే విభజన చట్టం ప్రకారం 2014 నుంచి ఏపీ తెలంగాణకు ఉమ్మడి రాజధానిగా 10 ఏళ్ల పాటు కొనసాగినటువంటి హైదరాబాద్ రేపటి నుంచి తెలంగాణకే పరిమితం కానుంది. సో హైదరాబాద్తో ఏపీకి ఉన్నటువంటి బంధం నేటితో తెగిపోనుంది. సో ఇప్పటి వరకు ఏపీ వాడుకున్నటువంటి 3 భవనాలను వెంటనే స్వాధీనం చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల అధికారులకు స్పష్టం చేసినట్టు చూడవచ్చు. సో మనకు విభజన చట్టం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకు విభజన చట్టంలో ఉన్నటువంటి షెడ్యూల్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నియమ నిబంధనలు అన్నీ ఒకసారి మీరు చూడండి. ముఖ్యంగా మనకు గ్రూప్ 2కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు పేపర్ 4లో భాగంగా ఎక్కువ క్వశ్చన్స్ అక్కడి నుంచి కవర్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక ఒకసారి ఈ నేపథ్యంలో దాన్ని మీరు రివిజన్ చేసేటువంటి ప్రయత్నం చేయండి.
ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే హైదరాబాద్లో ప్రపంచ వరి సదస్సు అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది. 7, 8 తేదీల్లో నిర్వహణ మంత్రి తుమ్మల అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రైతులకు సరిపడా విత్తనాలు అందుబాటులో ఉంచాలని అధికారులకు ఆదేశం. సో ఈ నెల 7, 8 తేదీల్లో హైదరాబాద్ కేంద్రంగా మనకు ప్రపంచ వరి సదస్సు అనేటువంటి నిర్వహించనున్నట్లు మంత్రి తుమ్మల వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దేశంలోనే ఈ సదస్సు నిర్వహించడం ఇదే తొలిసారి అని కూడా తెలపడం జరిగింది. గుర్తుంచుకొని చాలా చాలా ఇంపార్టెంట్. సో ప్రపంచ వరి సదస్సు అనేటువంటిది హైదరాబాద్ వేదికగా దేశంలోనే మొదటిసారిగా జరగబోతుంది. సో ఇటువంటి మనకు ఎగ్జామ్లో డైరెక్ట్గా అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే నాగపూర్లో 56 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత అంటే ఇక్కడ మనం చూడవచ్చు. రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రత నమోదు, దేశ చరిత్రలో ఇదే అత్యధికమంట. సో ఇక్కడ మనం చూసినట్లయితే మహారాష్ట్రలోని నాగపూర్లో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రత నమోదయ్యాయి. సో గురువారం 56 డిగ్రీలు నమోదు కావడం వల్ల ప్రజలు ఇక్కడ ఆందోళనకు గురి అవుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. దేశ చరిత్రలోనే ఈ స్థాయిలో ఎండల తీవ్రత నమోదవడం ఇదే తొలిసారి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే దేశ చరిత్రలోనే అత్యధిక ఉష్ణోగ్రత ఇటీవల ఎక్కడ నమోదైందని చెప్పేసి అంటాడు. సో అది గుర్తుంచుకొని మహారాష్ట్రలో ఉన్నటువంటి నాగపూర్లో మనకు రికార్డు స్థాయిలో ఈ ఉష్ణోగ్రత నమోదు కావడం జరిగింది, అది గుర్తుంచుకోండి ఇక్కడ. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే జయహో జీడిపి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. 2023-24లో 8.2% వృద్ధి. సో ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. అదేవిధంగా నాలుగవ త్రైమాసికంలో 7.8, 3.5 లక్షల కోట్ల డాలర్లకు ఆర్థిక వ్యవస్థ అంటూ ఇక్కడ ఇచ్చారు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో వీటిని గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనకు 2023-24లో వృద్ధి తీరు ఎలా పెరిగింది, ఏప్రిల్ జూన్ కావచ్చు, జూలై సెప్టెంబర్ అక్టోబర్ డిసెంబర్లో, సో జనవరి మార్చిలో ఎట్లా పెరిగింది అనేటువంటి డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. సో వీటిని ఇక్కడ మీరు అంతా గుర్తుంచుకోకుండా ఏం కాదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి 3 పాయింట్స్ని గుర్తుంచుకోండి. సో ఇక్కడ చూసినట్లయితే దేశ ఆర్థిక వ్యవస్థ గత ఆర్థిక సంవత్సరంతో అంచనాలు మించి రాణించింది. నాలుగో త్రైమాసికంలో వృద్ధి రేటు 7.8%గా నమోదైంది. మొదటి త్రైమాసిక వృద్ధి రేటు 8.2. సో రెండు త్రైమాసికంలో 8.1, మూడో దాంట్లో మనకి 8.6%తో పోలిస్తే తక్కువ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే 2023-24 మీద జీడిపి వృద్ధి అనేది 8.2%గా నమోదైంది. సో ఇది మొత్తం గుర్తుంచుకోండి. 23-24కు సంబంధించిన జీడిపి 8.2 అనేది మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశం. దాంతోపాటు ఇక్కడ మనకు ఎన్ఎస్ఓ గణాంకాలు కూడా ఇచ్చారు. ఇవి మనకు అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. 2023-24లో వాస్తవ లేదా స్థిర ధరల వద్ద జీడిపి అనేటువంటిది ఇక్కడ 173.82 లక్షల కోట్లుగా నమోదైంది. అదేవిధంగా ఎన్ఎస్ఓ ఇది ఎన్ఎస్ఓ అంచనా ప్రకారం అనమాట. అయితే 2022-23లో ఇది చూసినట్లయితే 160.71 లక్షల కోట్లతో పోలిస్తే ఇది 8.2% పెరిగింది అనమాట. ఇప్పుడు మనం ఏదైతే పెరిగింది అనుకుంటున్నామో 8.2 అది. సో ఎంత పెరిగింది ఇక్కడ 173 నుంచి అంతకుముందు 160 ఉండి ఇప్పుడు 173కి పెరగడం జరిగింది. సో ఇది గుర్తుంచుకొని ఇంపార్టెంట్. ఆ రకంగా మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఎకానమీలో మనం పర్ఫెక్ట్గా చూస్తాం దీనికి సంబంధించి. దాంతోపాటు ఇక్కడ ద్రవ్యలోటు కూడా ఇంపార్టెంట్ అండి. ఇది మనకు నేరుగా అడుగుతాడు. 2024-25కు ద్రవ్యలోటు లక్ష్యం 5.1. ఇది మనకి ఈసారి బిట్టు డైరెక్ట్గా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో అధిక జీడిపి తోడు ద్రవ్య పరిస్థితులు మెరుగుపడిన కారణంగా ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి ద్రవ్యలోటు లక్ష్యాన్ని 5.1% కంటే దిగువ కేంద్రం మార్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి విశ్వసనీయ వర్గాలు చెప్తున్నట్లుగా ఇక్కడ దీన్ని గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ అది.
కానీ నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే ఏవియన్ ఇన్ఫ్లుయెంజాతో జాగ్రత్త కేంద్రం అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు దేశంలోని పక్షులు కోళ్లలో అసాధారణ మరణాలు సంభవించడంపై అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలను కోరినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇందుకు సంబంధించినటువంటి సమాచారాన్ని పశుసంవర్ధక విభాగంతో పంచుకోవాలని సూచించింది. దీనివల్ల ఈ ఏవియన్ ఇన్ఫ్లుయెంజాపై జాతీయ కార్యాచరణ ప్రణాళిక ప్రకారం జాతీయ ఆరోగ్య కార్యాచరణను చేపట్టవచ్చు అని చెప్పేసి పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ మేరకు జాతీయ వ్యాధి నియంత్రణ సంస్థ, పశుసంవర్ధక అండ్ అదేవిధంగా పాడి పరిశ్రమ విభాగం మే 25న ఓ ఉమ్మడి అడ్వైజరీ జారీ చేశాయంట. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మహారాష్ట్ర, కేరళ అండ్ అదేవిధంగా జార్ఖండ్ ఇప్పటికే ఈ రాష్ట్రాలలో ఈ ఇన్ఫ్లుయెంజా అంటే బర్డ్ ఫ్లూ అని మరణాలు సంభవించినట్లు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఈ వైరస్ ఇంపార్టెంట్ అండి. సో H5N1 ఇది మనకు ప్రీవియస్లో కూడా అడిగాడు, అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు ఎక్కువగా ఇది వార్తలో ఉంటుంది కనుక ఆ కారణం, దానికి కారణమయ్యేటువంటి వైరస్ ఏంటని చెప్పేసి కూడా మనకు నేరుగా అడగవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ అమెరికా స్పెల్లింగ్ బి విజేతగా బృహత్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో అమెరికాలో నిర్వహించేటువంటి ఇది ఏదైతే మనకు స్క్రిప్స్ నేషనల్ స్పెల్లింగ్ బి 2024 పోటీలో భారత సంతతికి చెందినటువంటి 12 ఏళ్ల బృహత్ సోమ విజేతగా నిలిచారంట. ఫ్లోరిడాలో నివాసం ఉంటున్నటువంటి బృహత్ 90 సెకండ్లో 29 పదాలు స్పెల్లింగ్లో తప్పు లేకుండా చెప్పి $50,000 గెలుచుకున్నట్లుగా ఇక్కడ మనం పేరు గుర్తుంచుకోండి. మన భారత సంతతికి సంబంధించిన వ్యక్తి కనుక డైరెక్ట్గా అడగవచ్చు. అయితే వరదలతో అస్సాం విలవిల అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. 11 జిల్లాల పరిధిలో 3.5 లక్షల మందిపై ప్రభావం, 12కు చేరినటువంటి మృతుల సంఖ్య. సో ఇక్కడ చూసినట్టయితే మనకు రెమాల్ తుఫాన్ తర్వాత ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకు అస్సాంలో మొదలైనటువంటి వరదలు మరింత తీవ్ర రూపం దాల్చాయి. సో శుక్రవారం వరదల కారణంగా ఆ రాష్ట్రంలో 6 మృతి చెందారు. సో దీంతో మే 28 నుంచి మొదలైనటువంటి భారీ వర్షాల కారణంగా ఇప్పటివరకు మృతి చెందిన వారి సంఖ్య 12కు చేరినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ రెమాల్ తుఫాన్కి సంబంధించి గుర్తుంచుకోండి. ఇది మనకు ఈ సీజన్లో అంటే ఈ ఇయర్లో మొట్టమొదటి సైక్లోన్ అన్నమాట. చాలా ఇంపార్టెంట్ మనకు డిజాస్టర్ మేనేజ్మెంట్లో భాగంగా మీరు 2023కి సంబంధించినటువంటి కూడా చూసుకోండి. సో అక్కడ మనకి ఇప్పుడు ఆ మధ్యకాలంలో వచ్చినటువంటి తుఫాన్లు ఒకవైపు ఇచ్చేసి అవి ఏ ప్రాంతాలను ప్రభావితం చేశాయి. సో ఇప్పుడు ఇది మనకు వెస్ట్ బెంగాల్ కావచ్చు అండ్ బంగ్లాదేశ్ అండ్ మనకు ఇది నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి అస్సాం కావచ్చు, అన్ని స్టేట్లను ఇవి ప్రభావితం చేస్తున్నాయి కనుక సో వాటిని అట్లా జతపరచమంటాడు. చాలా ఇంపార్టెంట్. అట్లా మనకు ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్స్ అడగడం జరిగింది, అది గుర్తుంచుకోండి. ఇక అమెరికా కాంగ్రెస్కు భారత సంతతి వైద్యుడు పోటీ అంటే ఇక్కడ చూడవచ్చు. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా ప్రశాంత్ రెడ్డి. సో మనకు భారత్లోని చెన్నై నగరంలో జన్మించినటువంటి అమెరికా వైద్యుడు డాక్టర్ ప్రశాంత్ రెడ్డి రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా మనకు ఇది కాన్సాస్ రాష్ట్రంలో ఉన్నటువంటి 3వ నియోజకవర్గం నుంచి అమెరికా పార్లమెంటుకు పోటీ చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ప్రస్తుతం ఈ నియోజకవర్గానికి పాలక డెమోక్రటిక్ పార్టీకి చెందినటువంటి షెరీస్ డేవిడ్స్ ప్రాతినిధ్యం వహిస్తున్నారంట. అక్కడ నుంచి ఇప్పుడు ఈ జరగబోయేటువంటి ఎన్నికల్లో మన భారత సంతతికి సంబంధించినటువంటి ప్రశాంత్ రెడ్డి పోటీ చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు.
సో నెక్స్ట్ మనం ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఒకసారి చూద్దాం. వీటన్నిటిని ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. సో ఇక్కడ చూసినట్లయితే మనకు డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో యునైటెడ్ నేషనల్ ఆర్గనైజేషన్ స్టెబిలైజేషన్ మిషన్లో పనిచేసినటువంటి భారతీయురాలైనటువంటి మహిళ శాంతి పరిరక్షకురాలు మేజర్ రాధికా సేన్ను ఐక్యరాజ్య సమితి military gender advocate of the year award 2023తో సత్కరించింది. ఆల్రెడీ చూసాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అంటే పేరు గుర్తుంచుకోండి, అవార్డు పేరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ప్రపంచంలో అత్యంత ప్రభావశీల 100 కంపెనీల జాబితాలో మనకు టైమ్స్ సంస్థ విడుదల చేసింది. ఇందులో మనకు ముఖేష్ అంబానీ నేతృత్వంలో ఉన్నటువంటి రిలయన్స్ ఇండస్ట్రీస్ కావచ్చు, టాటా గ్రూప్స్ ఉన్నాయి. నిన్న కూడా దీనికి సంబంధించి చూసాం. దీనిలో మనకు టైమ్స్ సంస్థ రిలయన్స్ను భారత శక్తిగా అభివర్ణించడం జరిగింది. ఇది ఇంపార్టెంట్ అంటే అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది రిలయన్స్ ఈ జాబితాలో చేరడం అనేది ఇది రెండోసారి, 2021లో ఫస్ట్ టైం, ఇప్పుడు మళ్ళీ జరిగిందనమాట. ఇక గగనతలం నుంచి నేలపైకి లక్ష్యాలను ఛేదించేటువంటి రుద్రం 2ను రీసెంట్గా మనకు ఈ క్షిపణిని భారత్ విజయవంతంగా పరీక్షించింది. దీనికి సంబంధించి కూడా మనం చూసాం. సో వైమానిక దళానికి చెందినటువంటి సుఖోయ్ 30 MKI యుద్ధ విమానం నుంచి ఈ ప్రయోగం జరిగిందనమాట. ఇంకా నెక్స్ట్ గత ఆర్థిక సంవత్సరం 2023-24 మన దేశంలోకి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఏదైతే FDIలు 3.49% తగ్గి 44.42 బిలియన్ డాలర్లకు పరిమితమయ్యాయి. సో సేవలు, కంప్యూటర్ హార్డ్వేర్ కావచ్చు, సాఫ్ట్వేర్, టెలికాం, వాహనాల, ఔషధ రంగాలు తక్కువ పెట్టుబడులు రావడం ఇందుకు కారణమని చెప్పి చెప్తున్నారు. ఈ పర్సంటేజ్ గుర్తుంచుకుని ఎంత తగ్గిందని చెప్పేసి అడుగుతాడు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా మంచి కంటెంట్ తక్కువ ప్రైస్తో మీకు అందించడం జరుగుతుంది. ఒకసారి మీరు అక్కడ శాంపిల్ టెస్ట్లు PDFs ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching.